Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో అప్పటిదాకా అమలులో ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి క్రోడీకరించి నాలుగు కార్మిక చట్టాలని కొత్తగా తీసుకొచ్చింది. ఇవి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలవుతాయి అని ప్రకటించింది. ఈ కార్మిక చట్టాలని డ్రాఫ్ట్ అసలు ఏమేమి మార్పులు చేయబోతున్నామని దాదాపు రెండు వేల ఇరవైలోనే దాని మీద ఒక మోడల్ ఈ ఈ రకంగా మేము చేయబోతున్నాం, దీని మీద మీ సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్పింది. తర్వాత పార్లమెంటరీ కమిటీని వేసింది. పార్లమెంటరీ కమిటీలో చర్చ జరిపింది. క్లెయిమ్ చేసుకుంటుంది ఏమని అంటే ప్రభుత్వం తొమ్మిది సార్లు మేము ట్రేడ్ యూనియన్లతో చర్చలు జరిపాము అని. ట్రేడ్ యూనియన్లు ఏమంటున్నాయి అని అంటే సమగ్రమైన చర్చ జరగలేదు, మేము చేసిన సూచనలని ఫైనల్ డ్రాఫ్ట్లో మార్పులు చేయటం కానీ మార్చడం కానీ చేయకుండా తను అనుకున్న పని తను చేసింది ప్రభుత్వం. మేము డ్రాఫ్ట్ మాకు ఇచ్చినప్పుడు ఏమేమి మార్పులు చేయబోతారో దానికి కొన్ని సూచనలు ఇచ్చాం, ఆ సూచనలు ఏవి పరిగణనలోకి తీసుకోలేదు అని చెప్పి కార్మిక సంఘాలు వాదిస్తున్నాయి. ప్రభుత్వం ఏమని అంటది, ఏమని ఆర్గ్యూ చేస్తుంది, యూనియన్లు ఏమంటున్నాయి అన్న సమగ్రమైన చర్చ మనం చేసుకుందాం. డెసిషన్ విన్నవాళ్ళు అర్థం చేసుకోండి. ఏంటంటే భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గౌరవ అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఎకనామిక్ రిఫార్మ్స్ని ఆమోదించిన తర్వాత రిఫార్మ్స్ వచ్చేసినాయి, కార్మిక చట్టాలలో ఎటువంటి మార్పులు రాలేదు. పని విధానం మారిపోయినప్పుడు ఈ పని విధానానికి తగ్గట్టుగా కార్మిక చట్టాలు లేవు, కార్మిక చట్టాలని మార్చాల్సిన అవ అవసరం ఉంది అని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భావించింది. కొన్ని మార్పులు చేయాలనుకున్నారు, చేయలే. కార్మికుల వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేకత వచ్చారని ఆగిపోయారు. తర్వాత రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కన్సల్టేషన్, ఈ దీని మీద ఏమేమి మార్పులు చేయదలుచుకున్నారు, ఏమేమి మార్పులు చేయాలి అవసరం ఉంది అన్న కన్సల్టేషన్ చేశామని ప్రభుత్వం చెబుతోంది. రెండు వేల ఇరవైలో డ్రాఫ్ట్ ఇచ్చారు, ఆ డ్రాఫ్ట్కి అమెండ్మెంట్స్ ఇచ్చారు. అయితే ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత వీళ్ళేమి అమలు చేయలేదని కార్మిక కార్మికులు అంటున్నారు. ప్రభుత్వం ఏం చెబుతుంది అని అంటే పదహారు రెండు రెండు వేల పదిహేడు నుంచి అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో క్యాజువల్ లేబర్ ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా చెక్కుల ద్వారానే పే చేయాలి. ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రిజిస్టర్, అంటే ఉద్యోగం నేను ఒక కాంట్రాక్ట్ ఇచ్చాను, నా దగ్గర పనిచేసే కాంట్రాక్టర్ వాడి కూలీలు వాడు చూసుకుంటాడని నేను ఊరుకోవటానికి లేదు, బాధ్యత నీదే. ఈ బాధ్యతలో పేమెంట్ చేసేటప్పుడు చెక్ పేమెంట్ వాళ్ళకి ఈఎస్ఐ ఈఎఫ్ఐ నెంబర్ రాసుకుని నీ దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఎస్ వాళ్ళకి పేమెంట్ జరిగింది అన్న రుజువులు నీ దగ్గర ఉంచుకోవాలి, నీది కూడా బాధ్యతే అని చెప్పి చట్టం చేశాం మేము అని అంటున్నారు. కొత్తగా ఇప్పుడు ప్రవేశపెట్టిన ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చినలో ఈ జాగ్రత్తలు ఏవీ లేవు, తీసేశారు అని కార్మిక సంఘాలు అంటున్నారు. దీంట్లో వీళ్ళు ప్రధానంగా ఏం చేశారు అని అంటే నాలుగు రకాలైన కార్మిక చట్టాలను తీసుకొచ్చారు, ఇరవై తొమ్మిదిని రద్దు చేసి. అంటే వీళ్ళు నాలుగు వేజ్ కోడ్, కనీస వేతనాలు ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అన్న దాని మీద అప్పటి వరకు ఉన్న నాలుగు చట్టాలని కలిపి ఒక చట్టం తీసుకొచ్చారు. అలాగే సోషల్ సెక్యూరిటీలో కార్మికులకి, అసంఘటిత కార్మికులకి, కాంట్రాక్ట్ లేబరు వీళ్ళందరికీ కలిపి సోషల్ సెక్యూరిటీ, ఈఎస్ఐ ఇటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిపి ఏమేమి ఉండాలి అన్న దాని మీద తొమ్మిది చట్టాలు ఉన్నవి. ఆ తొమ్మిది రద్దు చేసి తొమ్మిది స్థానంలో ఈ చట్టం తీసుకొచ్చారు. తర్వాత health and working conditions code two thousand twenty, working condition ఎలా ఉండాలి, హెల్త్ పరంగా వాళ్ళని ఎట్లా చూసుకోవాలి అన్న దాని మీద పదమూడు కార్మిక చట్టాలు ఉంటే అవన్నీ తీసేసి ఒక చట్టం తీసుకొచ్చారు. అలాగే ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ ఎలా ఉండాలి అన్న దాని మీద మూడు చట్టాలు ఉంటే ఆ మూడింటిని రద్దు చేసి కొత్తగా తీసుకొచ్చారు. ఇందులో వీళ్ళు ఏం చెప్తారు అని అంటే ఫస్ట్ది వేజ్ కోడ్, మినిమం ఎంత ఉండాలి అన్నది ఫ్లోర్ వేజెస్ కేంద్ర ప్రభుత్వంగా మేము నిర్ణయిస్తాం. ఆ ఫ్లోర్ వేజెస్ కంటే తక్కువ ఉండటానికి లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఇంకా పెంచి నిర్ణయించుకోవచ్చు తప్ప తగ్గించాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మినిమం వేజీ గతంలో రెండు ఇరవై ఆరు వేల రూపాయలు పెట్టాము అని చెప్పింది తప్ప ఇందులో ఎలా మినిమం వేజెస్ని చేస్తారు అన్న విధి విధానాలేవి ఈ చట్టంలో పేర్కోలేదు. ఇది చాలా డేంజరస్ కదా అని కార్మికులు చెప్తున్నాయి. లివింగ్ వేజెస్కి తగిన కనీస వేతనం నిర్ణయిస్తాము, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దీన్ని మారుస్తాం. మినిమం ఎంత వేజ్ ఉండాలి అనేది నిర్ణయించే అధికారం పూర్తిగా కేంద్ర ప్రభుత్వానిదే. ఆ వేజ్ కంటే, ఆ జీతం కంటే తక్కువ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారం లేదు అని చెప్తున్నారు. ఈ మినిమం వేజ్ని కూడా దాని మీద అక్కడున్న భౌగోళిక పరిస్థితులు, అక్కడున్న వా అతను పనిచేసే వాతావరణ పరిస్థితులు లాంటి ఆధారంగా ఇంకా ఏదన్నా అడిషనల్గా ఇచ్చుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాలు తప్ప తగ్గించడానికి లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. కనీస వేతనం ఎంత ఉండాలో చెప్పకుండా, ఎలా నిర్ణయించాలో చెప్పకుండా ఈ రూల్ ఎట్లా ఫే చేస్తావు, ఎట్లా ఫ్రేమ్ చేస్తారు మీరు అని కార్మిక సంఘాలు అడుగుతారు. ముప్పై ఒకటో తారీఖులోగా కరెక్ట్గా నెల చివరి రోజు జీతాలు పే చేయాలి అన్న రూల్ ఉండేది. ఇప్పుడు అది తీసేసి ఏడో తారీఖు లోపల పే చేయొచ్చు అన్న రూల్ పెట్టారు. దీంట్లో మినిమం వేజ్ ఎట్లా ఫిక్స్ చేస్తాము అని చెప్పేటప్పుడు skilled, unskilled, semi skilled, highly skilled, geographical area అంటే అక్కడ ఉన్న ఏరియా, జాబ్ కండిషన్స్, వీటన్నిటి ఆధారంగా మేము కనీస వేతనం నిర్ణయిస్తామని చెప్పారు తప్ప ఈ అన్నిటినీ ఎలా బేరీ చేస్తామన్న విషయం మాత్రం వీళ్ళు చెప్పారు. ఇంకొకటి ఏం చెప్పారు, జెండర్ ఈక్వాలిటీ, ఆడోళ్ళు లేదు మగోళ్ళు లేదు, అందరికీ సమానమైన జీతం ఇవ్వాల్సిందే. ఓటీ ఓవర్ టైం ఏదన్నా చేస్తే డబల్ పేమెంట్లు ఇవ్వాలి. ఇన్స్పెక్టర్ కమ్ ఫెసిలిటేటర్ ఒకరిని అపాయింట్ చేయాల్సి ఉంటుంది. ఇటువంటి కండిషన్లు కొన్ని పెట్టారు. ఆ లేడీసు నైట్ డ్యూటీలు వాళ్ళకి ఇష్టమైతే నైట్ డ్యూటీ చేసే అవకాశం కల్పించాలి, వాళ్ళు ఎలా వెళ్ళాలి ఎలా రావాలి అన్న సౌకర్యాలు కల్పించాలి అని మాత్రం అందులో ఉంది. ఏ రకమైన సౌకర్యాలు కల్పించాలి అన్న దాని మీద విధి విధానాలు ఇందులో ఏం లేవు. ఈ విధి విధానాలు తర్వాత ఇస్తారు అని చెప్తున్నారు లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడినప్పుడు ఆ విషయం తేలాల్సి ఉంది. అలాగే Indian Trade Union Act, Industrial Dispute Act లాంటివి ఉండేవి. ఇవన్నీ రద్దు చేసి Industrial Relations Code two thousand twenty అన్నది సెకండ్ కోడ్ కింద తీసుకొచ్చారు. ఇందులో కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే పదాన్ని వాడటం అనేది ఇప్పుడు మోస్ట్ కాంట్రవర్షియల్ ఇష్యూగా అయింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, రైల్వే శాఖలో ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్లో ఆల్రెడీ ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్కి జాబ్కి నోటిఫికేషన్ ఇవ్వటం, ఉద్యోగాల్లోకి తీసుకోవటం కూడా జరుగుతుంది ఆల్రెడీ ప్రభుత్వం. ఏంటి ఇవి ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని అంటే, ఒక నాలుగేళ్లకో ఐదేళ్లకో ఒక ప్రాజెక్ట్ వర్క్, ఒక ప్రాజెక్టు సపోజ్ రైల్వేలో సిగ్నలింగో ఇంకొకటో ఇంకొకటో దాన్ని అజమాయిషీ చేసే విభాగాలకు, లేదు ఇంకొక కొన్ని పనులకు ఐడెంటిఫై చేసి ఈ పనులు ఐదేళ్ల కాలానికి నీకు తీసుకుంటాను, ఈ ఐదేళ్ల కాలంలో అతను ఫిక్స్డ్ టైం ఐదేళ్ల తర్వాత నీ ఉద్యోగం తీసేస్తాం, లేదు ఆ ప్రాజెక్ట్ అయిపోయినాక తీసేస్తాం లాంటి కొన్ని కండిషన్స్తో ఆ ఐదేళ్ల కాలానికో నాలుగేళ్ల కాలానికో మూడేళ్ల కాలానికో తీసుకుంటారు. వాళ్ళ జీతం ఇంతని చెప్తారు. ఇంక్రిమెంటో ఇంక్రిమెంట్లో లాంటి బెనిఫిట్లు అనేవి దాంట్లోనే ఉంటాయి. అతను రెగ్యులర్ ఉద్యోగి కాదు. ఐదేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత అతను ఎన్ని రోజులకు ఉద్యోగం తీసుకున్నారో ఆ తర్వాత అతన్ని పీకేస్తారు.
అప్పుడేమైంది? రెగ్యులర్ ఎంప్లాయీగా ఉండాల్సిన హక్కులేవి అతనికి ఉండడు, ఎటు తీసేస్తారు కదా అనే ఉంటుంది. వర్క్ ఇస్తారు, ఆ వర్క్ కంప్లీట్ కావాలి, వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అతనికి పోతుంది. అయితే ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సోషల్ బెనిఫిట్స్, ఈ ఈఎస్ఐ, ఈపీఎఫ్ ఇటువంటివన్నీ ఇస్తాం, వీళ్ళకి గ్రాట్యుటీ కూడా ఐదేళ్లకి చేస్తే కానీ గ్రాట్యుటీ రాదు అన్న కండిషన్ ఉండేది. అట్లా కాదు, సంవత్సరం చేస్తానే వీళ్ళకి గ్రాట్యుటీకి ఎలిజిబిలిటీ ఇస్తున్నాం, ఇది మేలు కదా అంటుంది. కార్మిక సంఘాలు ఏమంటున్నాయి? ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ని నువ్వు ప్రోత్సహించి ఈ ప్రోత్సాహం కల్పించటాల ద్వారా వీళ్ళకి బెనిఫిట్స్, ఈ ప్రయోజనాలు కల్పిస్తానని ఆశ చూపించడం ద్వారా రెగ్యులర్ ఉద్యోగులని తగ్గించుకోవాలని కుట్ర చేస్తున్నారు. ఉద్యోగుల శ్రమని ఆ నాలుగేళ్ళు ఐదేళ్లు పనిచేసేవాడు ఆ పని తర్వాత వాడు నిరుద్యోగి అవుతాడు. మళ్ళీ వాళ్ళకి ఈ చట్టంలోనే పేర్కొన్నట్లుగా పదిహేను రోజులు ట్రైనింగ్ ఇస్తాం, స్కిల్ పెంచేలాగా చేస్తాం, సెమీ స్కిల్స్ నుంచి స్కిల్డ్కి ఇట్లా మార్చేటట్టు చేస్తాం, వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ గవర్నమెంటే ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. వాళ్ళని ఈ ఈ తీసేసిన తర్వాత వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగ భృతి ఇచ్చినట్టు వీళ్ళకు కూడా కొంత డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేస్తామన్న ఆశలు ఇందులో కల్పించారు. వీళ్ళకి రెగ్యులర్ ఉద్యోగులుగా కాకుండా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ కార్మికులుగా, క్యాజువల్ కార్మికులుగా మొత్తం ఉద్యోగులని సంస్థలని నడిపే ప్రయోజనం చేస్తున్నారు అని ఉద్యోగ అంటే వీళ్ళకి కొన్ని ప్రయోజనాలు కూడా కల్పించారు. ఇప్పుడు గ్రాట్యుటీ లాంటి అంశాలు కూడా కల్పించడంతో ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని ప్రోత్సహించడానికి ఇవన్నీ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇంకొక అంశం ఏముంది, ఇంతకుముందు వంద మంది కంటే తక్కువ పనిచేసే వాళ్ళు ఆ ఫ్యాక్టరీనో ఆ సంస్థనో మూసేసేటప్పుడు ఏ గవర్నమెంట్కు చెప్పాల్సిన అవసరం లేదు అన్న రూల్ ఉండేది. ఇప్పుడు ఈ వంద మంది పనిచేసే వాటిని లేబర్ చట్టంలోకి తీసుకొస్తామనే దాన్ని మూడు వందలు చేశారు. పైగా మూడు వందల కంటే ఇంకా పెంచుకోవాలి అని మీరు అనుకుంటే మీ ఇష్టం అని ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చారు. చాలా సంస్థలు, అసంఘటిత కార్మికులు పనిచేసే అనేక సంస్థలు నిజానికి మూడు వందల మంది అంటే దాదాపు seventy five percent of the కార్మికులు ఇందులోకి రాకుండా పోతారు అని కార్మిక సంఘాలు వాదిస్తున్నాయి. మూడు వందలు చేసి వందని మూడు వందలు చేసి పైగా రాష్ట్ర ప్రభుత్వాలను పెంచుకునే అవకాశం కల్పించి అంతమంది లోపు ఉంటే మీరు కంపెనీ మూసేసుకోవచ్చు, మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పటం కరెక్ట్ కాదు కదా అని వీళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్తుంది? ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తాం, ఇద్దరు జడ్జిలు ఉండే ఒక ట్రిబ్యునల్ని. ఈ సంస్థ ఈ ట్రిబ్యునల్స్ ఒక వివాదం ఏదన్నా ఇండస్ట్రీలో ఏర్పడినప్పుడు, ఒక పిఎస్యూలో ఏర్పడినప్పుడు, కార్మికులకు యాజమాన్యానికి ఏర్పడినప్పుడు వన్ ఇయర్ లోపల వీళ్ళు సెటిల్ చేయాల్సి ఉంటుంది. వాటికి చట్టబద్ధమైన అధికారాలు ఏర్పాటు చేసే ట్రిబ్యునల్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు వివాదాల పరిష్కారం తొందరగా అవుతుంది అని చెప్తున్నారు. దాని విధి విధానాలు ఏంటి? వాటి క్యాట్లు లాగా సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ లాగా ఉంటాయా, లేకపోతే ఇప్పుడున్న లేబర్ డిపార్ట్మెంట్ లాగా ఉంటాయా అన్న క్లారిటీ ఈ అంశంలో ఈ రూల్స్లో లేదు. అలాగే సమ్మె చేయాలి అనుకున్నప్పుడు పద్నాలుగు రోజుల నోటీసు ట్రిబ్యునల్కి రెఫర్ చేయటం, ట్రిబ్యునల్ సెటిల్ చేసేదాకా నువ్వు సమ్మె చేసే అధికారం లేదు. ఒకవేళ నువ్వు నీ సంస్థలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఎంప్లాయీస్తో mass సెలవు పెట్టిస్తే దాన్ని సమ్మెగా పరిగణిస్తాం మేము. ఈ వివాదాలు ట్రిబ్యునల్స్ కాకుండా సమ్మె చేసే అధికారం మీకు లేదు. పైగా యూనియన్ను గుర్తించాలంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఎలక్షన్స్లో వచ్చిన వాళ్ళనే యూనియన్గా గుర్తిస్తాం. ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఎవరికీ రాకపోతే ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ వచ్చిన యూనియన్లతో ఒక నెగోషియేషన్స్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీతో నెగోషియేషన్ జరుపుతుంది యాజమాన్యం అని చెప్పారు. ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఎంతమందికి ఉంటాయో మనకు టోటల్ ఎంప్లాయీస్లో మనకు తెలుసు. అంటే యూనియన్లని నిర్వీర్యం చేయటం దీని ఉద్దేశము అని చెప్పి కార్మిక సంఘాల వాదన. సెలవు పెట్టేది లేకపోతే ఇప్పుడు ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో కూడా గతంలో లాగా రెండు వందల నలభై రోజులు కాకుండా నూట ఎనభై రోజులకు తగ్గించి ప్రతి ఇరవై రోజులకి ఒక సీఎల్ ఉండేటట్టు, మెటర్నిటీ లీవ్ని ఇరవై ఆరు నెలలు వాడుకునేటట్టు చేశారు. తర్వాత ఈఎస్ఐసి ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కవరేజీలో అందరినీ contract, casual plus fixed time term employment వాళ్ళందరినీ ఉండేటట్టు చూశారు. తర్వాత occupational safety health and conditions మూడో నాలుగో కోడ్ కింద తీసుకొచ్చారు. సోషల్ సెక్యూరిటీ విభాగంలో ఈఎస్ఐ ఇటువంటివన్నీ ఉన్నాయి. డెఫినేషన్ ఆఫ్ డిపెండెన్సీని మార్చారు. తర్వాత గ్రాట్యుటీ ఫర్ వన్ ఇయర్ అంటున్నారు.
ట్రావెలింగ్ చేసే టైంలో ఏదన్నా యాక్సిడెంట్లలో ఇంకొకటి చనిపోతే ట్రావెలింగ్ టైంని డ్యూటీ కిందనే పరిగణిస్తామని యాడ్ చేశారు. తర్వాత పర్మిషన్లు, లైసెన్సులు తీసుకునేటప్పుడు కంపెనీలకి ఒకే ఒక సింగిల్ లైసెన్స్ ఉండేటట్టు, ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఇట్లా చేసేది నేషనల్ వైజ్ డేటాబేస్ ఒకటి క్రియేట్ చేస్తాం. అసంఘటిత కార్మికులు ఎవరెవరు, వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడికి మారుతున్నారు అన్న డేటా కూడా దేశవ్యాప్తంగా క్రియేట్ చేసే పరిస్థితులు చేస్తాము అని చెప్తున్నారు. ఇవి మెయిన్గా ఇక్కడ ఏ చట్టం రూపొందించినప్పుడు కూడా కొన్ని ప్లస్లు కొన్ని మై మైనస్లు ఉంటాయి. అయితే ఇంటెన్షన్ ఆఫ్ the government ఎలా ఉంది అని కార్మిక సంఘాలు చూస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఒక యూనియన్కి వచ్చే అవకాశం ఏదన్నా ఇండస్ట్రీలో ఉంటుందా? బిఎస్ఎన్ఎల్లో నేను పనిచేశాను. ఫిఫ్టీ పర్సెంట్ దాటితే ఏకైక సోలో యూనియన్ కదా అని అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై ఐదేళ్లలో ఎవరికీ రాల. మిగతా బిఎస్ఎన్ఎల్లో కూడా చాలా సాధారణంగా అదే పరిస్థితి ఉంది. అంటే గుర్తింపు యూనియన్ అనేది ఒకటి లేకుండా చేయాలి అన్న ప్రయత్నం చేస్తున్నారు. సమ్మె చేసే ఇదిని తగ్గిస్తున్నారు. లేబర్ కోడ్ల పరిధిలోకి రాకుండా కార్మికుల సంఖ్యని మూడు వందలకి పెంచారు. ఇంకా పెంచుకునే సౌకర్యం స్టేట్ గవర్నమెంట్లకు ఇచ్చారు. ఒక IT ఉద్యోగి ఎవరో నిన్న నాతో మాట్లాడుతూ, వన్ ఇయర్కి గ్రాట్యుటీ సార్, నాలుగేళ్లకు ఒక కంపెనీ మారాను, ఆ గ్రాట్యుటీ అంతా పోయింది నాకు, ఇప్పుడు వస్తుందిగా అని అన్నాడు. మరి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఏంటి అని అంటే, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే వాళ్ళకి అర్థం కాలేదు అసలు. సో ఈ రకంగా కనీస వేతనాలు ఎలా చేస్తారు అని చెప్పకుండా లేదు. ఇంకొక అంశంలో ఎలా వీళ్ళ శాలరీలు బుక్ చేస్తారు, ఎలా ఫిక్స్ చేస్తారు అన్న పరిధి ఒక అంశం అయితే, ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుస్తాం అన్నది మంచి పని పరిణామమైనా ఎలా మారుస్తారో చెప్పలేదు. కాబట్టి ఇటువంటి కొన్ని లోపాలు, కొన్ని అంశాలు ఉన్నాయి. దీని మీద దేశవ్యాప్త ఆందోళనకి కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. దీని మీద కొంత ఈ వీటిల్లో కొన్ని ప్రమాదకరమైన అంశాలే ఉన్నాయి. ప్రభుత్వం చెప్పినట్లుగా అద్భుతాలు ఏమీ ఇందులో లేవు అని మాత్రం నాకు అనిపించింది. ధన్యవాదాలు.